దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియ కుమారుని యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములను మనం గమనించినట్లయితే అపోస్తులైన పౌలు తీమోతికి రాసి తెలియపరుస్తున్నది ఏమంటే, 1 తిమోతి 6వ అధ్యాయము 11వ వచనములో సాత్వికమును సంపాదించిన ప్రయాసపడినట్లయితే నీ సాత్వికం నిన్ను గొప్ప చేస్తుంది. ఎవరు సాత్వికములో జీవిస్తారో ఈ లోకములో వాళ్ళు గొప్పగా కనపడతారు. క్రోధము, కోపము, అసూయ, పగ అవి ఉంచుకున్నట్లయితే వారు గొప్పవారు అవ్వలేరు. మనుషులందరి ఎదుట సంపూర్ణమైన సాత్వికమును కనపరుస్తూ ఎవరిని దూషించక జగడమాడకుండా శాంతి గలవరి ఉన్నట్లయితే ఆ యొక్క సాత్వికన గొప్పతనాన్ని మనం పొందుకుంటాము. పొందుకోవాలంటే మొదట మనలో ఉన్న కల్ముషమును విర్రవేగుతున్న దుష్టత్వమును మానాలి. దుష్టత్వము అనే శక్తిగల వాక్యాన్ని అది ధరించుకున్నట్లయితే అప్పుడే మనము సాత్వికమును ధరించుకున్నట్లుగా ఉంటాము. శక్తిగల వాక్యాన్ని మనం ధరించుకోకుండా, ఆ వాక్యానుసారం మనం జీవించకుండా మనం ఉన్నట్లయితే సాత్వికమును మనం పొందుకోలేము. ఆ సాత్వికం పొందుకోవాలంటే మనలో ఏమున్నట్టంటే సంపూర్ణ వినయము కలిగి ఉండాలి, జాలి మనసు కలిగి ఉండాలి, దయాలత్వం కలిగి ఉండాలి, వినయము, దీర్ఘశాంతమును మనం కనుపరచాలి ప్రియులారా. అప్పుడే సాత్వికులుగా మనం ఉంటాము, సాత్వికమును పొందుకుంటాము. యేసుక్రీస్తుల కొరకు మన కొరకు చూడండి ఎంత తగ్గించుకున్నాడు. యేసుక్రీస్తు మన పాపం నిమిత్తము మృతి పొందినాడు, సాత్వికాన్ని కనపరిచినాడు ప్రియులారా. నీవు నేను చేసిన పాపములకు ఆయన మరణించి సమాధి చేయబడి మూడో దినం లేచినాడు. ఎందుకంటే నీవు నేను సాత్వికమును ధరించుకొని దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించాలని, ఆయన అడుగుజాడలు నడవాలని, దీన మనసు కలిగి జీవించాలని ఆయన మృతి పొంది లేచినాడు. అందుకు అంటున్నాడు, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను. మీరు కూడా అలాగ ఉండాలి. నీ సాత్వికను సంపాదించుకోవాలి, దీన మనసు కలిగి ఉండాలి, వినయభక్తితో మీరు జీవించాలని ఆయన తెలియపరుస్తున్నాడు.
మనం ఎవరిని దూషించకుండా, జగడమాడకుండా మనం జీవించినట్లయితే మన యొక్క సాత్వికం మనల్ని గొప్ప చేస్తుంది. మనం అసూయ, పగ, క్రోధము, విర్రవీగుతున్న దుష్టత్వమును వాటన్నిటిని మనసులో ఉంచుకొని సాత్వికమును జీవించలేము. సాత్వికం జీవించాలంటే దేవుని యొక్క మనసు మనకు రావాలి. యేసుక్రీస్తుల వారి యొక్క రక్తంతో కడగబడిన మనము ఆయన మనసు మన మనసులోకి తెచ్చుకొని ఆయన మనసానుసారంగా మనం జీవించినట్లయితే నీవు నేను కూడా ఆ యొక్క సాత్వికమును ధరించుకుంటాము. దేవుని ధరించకుండా, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించకుండా మనం సాత్వికమును పొందుకోలేము. ఆ సాత్వికం పొందుకోవాలంటే యేసుక్రీస్తుల వారు నీ హృదయములో నివసించాలి. ఆయన నీ హృదయంలో నివసించినప్పుడు నీలో సాత్వికం వస్తుందని వాక్యము ద్వారా నేను తెలియపరుస్తున్నాను. విర్రవీగుతున్న వాటిని దూరపరిచి, ఎవరిని దూషించకుండా, ఎవరి మీద జగడమాడకుండా శాంతి గలవారి మనం ఉన్నట్లయితే ఆ సాత్వికమును పొందుకుంటామని ఈ వాక్యము ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమెన్. God bless you.